హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ person current feelings, current thoughts and next action కూడా చూద్దాం, రీయూనియన్ ఉందా లేదా అనేది. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇవి మీ ఫీలింగ్స్. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అంటే మీరు లవ్ చేసుకున్న దగ్గర నుంచి, కలిసి రిలేషన్షిప్లో ఉన్న దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు అంటే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి లాస్ట్లో ఆ కమిట్మెంట్ ఇవ్వకుండా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, caste problem, money problem, job లేదు, ఇంట్లో ఒప్పించలేను, మీ ఇంట్లో ఒప్పుకోరు, ఇలాంటివి కారణాలన్నీ చెప్పి మీ ప్రపోజల్ని అంటే మీరు మ్యారేజ్ చేసుకోమంటున్న ఆఫర్ని మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు మీరు ఇస్తున్న ఆఫర్ని వాళ్ళు తీసుకోవట్లేదు. అంటే మ్యారేజ్ చేసుకోమన్న ఆఫర్ని వాళ్ళు తీసుకోవట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే కొంతమంది వాళ్ళ కెరీర్లో సక్సెస్ అవ్వలేదు, అంటే మీ ఇంట్లో వాళ్ళని ఒప్పుకోరు అండ్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరు, అంటే క్యాస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళకి అంత ధైర్యం కూడా లేదు, ఫస్ట్ వాళ్ళకి అంత ధైర్యం లేదు. ఇక్కడ కొంతమంది స్టార్టింగ్ నుంచే కమిట్మెంట్కి భయపడుతూ ఉంటారు, కొంతమంది కమిట్మెంట్ ఇస్తానని కూడా లాస్ట్లో ఇవ్వకుండా ఉండి ఉండొచ్చు. ఇక్కడ కమిట్మెంట్ అయితే మీ పర్సన్ నుంచి మీరు ఆశించడం చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వడానికి అయితే రెడీగా లేరు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా మ్యారీడ్ వాళ్ళైనా ఏంటి అంటే మీ పర్సన్ స్టార్టింగ్లో బాగానే ఉన్నారు, సడన్గా మీ పర్సన్లో ఏంటంటే మనీ గురించో లేకపోతే ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో సొసైటీయో మనీ మ్యాటరో సంథింగ్ మీ మధ్య జరిగిన కొన్ని కారణాల వల్ల, మీరు మిమ్మల్ని ఏదైనా అడిగితే మీరు ఇవ్వకపోవడం వల్ల, మీ మధ్య జరిగిన కొన్ని డిఫరెన్సెస్ వల్ల, లేకపోతే మనీ వల్ల ఈ పర్సన్ ఏంటంటే కొంత చేంజ్ అయ్యారు, ఇప్పుడు భయపడుతున్నారు. అంటే స్టార్టింగ్లో మీతో బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు ఏంటంటే సొసైటీకి భయపడడం, ఫ్యామిలీకి భయపడడం, థర్డ్ పార్టీకి భయపడడం, అది ఆలోచించుకుంటూ వీళ్ళు ఏంటంటే మీ రిలేషన్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే కొంచెం భయపడి మళ్ళీ మీ రిలేషన్ని కట్ చేయడము, మీ రిలేషన్లోకి రాకుండా ఉండడము అట్లాగైతే చేస్తున్నారు. ఏదైనా వాళ్ళ సేఫ్గా ఉండడం, వాళ్ళ స్వార్థం సెల్ఫిష్ తనంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా ఏంటంటే ప్రస్తుతానికైతే మీకు ఏదైతే జరిగాయో, ఏదైతే సపరేషన్ వచ్చిందో వాటి కారణంగా ఏంటంటే ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉంటున్నారు. ఫస్ట్ వీళ్ళు కూడా ఏంటంటే ప్రస్తుతానికి మీకు దూరంగా ఉండాలి అనే ఆలోచనలోనే మీకు దూరం అయితే అయ్యారు వీళ్ళు, అదే ఆలోచనలో ఉన్నారు. భయపడడం కానీ లేదా వాళ్ళ వైపే ఆలోచిస్తారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే మీరంటే ఇష్టం కనిపిస్తుంది అంటే వీళ్ళు కొంతమంది మనీ మైండెడ్ కూడా.
మీరు ఉంటుండగానే వేరే రిలేషన్లోకి వెళ్ళడము ఆ విధంగా కూడా చేస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రీయూనియన్ కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి మీరంటే ఇష్టం ఉందండి, అది కూడా స్టేబుల్గానే ఉంది. టూ ఆఫ్ కప్స్కి క్లారిఫై. అంటే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీతో ఉంటారు, ఉండాలనుకుంటున్నారు కూడా. కానీ ఏంటంటే మీకు సరైన కమిట్మెంట్ ఇవ్వరు. మ్యారీడ్ వాళ్ళైతే మీరు ఉండగానే మళ్ళీ వేరే వాళ్ళతో ఉండడము, మిమ్మల్ని ఉంటూ మీరు ఉండగానే థర్డ్ పార్టీతో ఉండడము, మిమ్మల్ని మళ్ళీ బాధ పెట్టడము, అలా రెండు వైపులా ఉండడము, లేకపోతే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ వాళ్ళ కాడికి వెళ్ళడము, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడము, మిమ్మల్ని వద్దనడము, ఈ విధంగా అయితే చేస్తున్నారు. సరిగ్గా మీతో ఉండట్లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా సరే మీతో సరిగ్గా టైం స్పెండ్ చేయట్లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఇంట్రెస్ట్ అయితే ఉంది కానీ మీకు చాలా చిన్న ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళు. అంటే స్టాండ్ తీసుకోవట్లేదు మీకోసం, పర్టికులర్గా మీకోసం వీళ్ళు నిలబడట్లేదు. ఏ రిలేషన్ అయినా సరే మీకోసం వీళ్ళు నిలబడట్లేదండి. అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీయో, ఫ్యామిలీయో, లేకపోతే వాళ్ళ జాబు, మనీయో, వాళ్ళ కోసం వాళ్ళు ఫస్ట్ స్టాండ్ తీసుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే చేసేది ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ లేదా అదర్ థర్డ్ పార్టీ లేదా అదర్ ఎడిషన్స్ లేదా other person money, career, first వాళ్ళు సేఫ్, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. ఏదైనా సరే ఫస్ట్ వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు, ఫస్ట్ వాళ్ళ గురించి వాళ్ళు థింక్ చేస్తున్నారు. నెక్స్ట్ మీరు అంటే మీ ఇష్టం, మీ మీద ఇష్టం కూడా వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది, హానెస్ట్గా అంటే హానెస్ట్గా ఉంటుంది. కానీ అంటే మిమ్మల్ని మోసం చేయాలి, మిమ్మల్ని ఇబ్బంది చేయాలి అనేలాగా ఏం లేవులే, కానీ స్టాండ్ మాత్రం తీసుకోలేకపోతున్నారు. స్టాండ్ తీసుకోకపోవడం కూడా మిస్టేకే. మీరు మీ పర్సన్ని నమ్మినప్పుడు మీ పర్సన్ స్టాండ్ తీసుకోకపోవడం కూడా తప్పే, బట్ స్టాండ్ అయితే తీసుకోవట్లేదు. అండ్ ఎవరైతే తమ ప్రేమను చెప్పుకోలేకపోతున్నారో, ఇంతవరకు మీ ప్రేమను కూడా ఎక్స్ప్రెస్ చేయలేదో, ఉండి కూడా మీకు చెప్పట్లేదో, వాళ్ళు కూడా ఇదేనండి. అంటే ఏంటంటే వాళ్ళు కూడా సమాజానికి, సొసైటీకి భయపడి మీరు ఇస్తున్న ఆఫర్ని మీరంటే ఇష్టం ఉన్నా సరే వాళ్ళు కూడా భయపడి చెప్పలేకపోతున్నారు. సో ఇంకా ఏ రిలేషన్ వాళ్ళైనా సరే మీ పర్సన్కి అయితే మీ మీద ఖచ్చితంగా ఇష్టం ఉంది, మళ్ళీ రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారు వీళ్ళు. స్టేబుల్గానే ఉంది, మీ మీద ఫీలింగ్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి, ఫిజికల్ కనెక్షన్ ఫీలింగ్స్ ఉన్నాయి, మాట్లాడాలి అని మీతో అనుకుంటున్నారు. కానీ రిలేషన్ గురించి స్టాండ్ తీసుకోవాలి అని అయితే లేదు వాళ్ళకి. ఉంటారు కానీ పర్మనెంట్గా మీతోనే స్టాండ్ తీసుకోవాలి అనే విషయంలోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు బలంగా మీకోసం నిలబడలేకపోతున్నారు. ఏమన్నా కొన్ని రీజన్స్ అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీకి ఓవర్ అట్రాక్ట్ అయిపోవడం కానీ, ఓవర్గా వాళ్ళ ఫ్యామిలీకి ఈ ప్రియారిటీ ఇవ్వడం కానీ, ఏదైనా సరే ఓవర్గా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం, ఫస్ట్ వాళ్ళే వాటి వల్లే కొంచెం మీకు మీ మధ్య డిఫరెన్సెస్ అనేవి వస్తున్నాయి. అండ్ కొంతమందికి ఏంటంటే మీకు మీ రిలేషన్లో కొంతమంది గొడవలు అయి ఉంటే కనుక, మీ పర్సన్ కొంత టాక్సిక్ బిహేవియర్ చేసి గొడవలు పడి ఉంటే కనుక ఆ గొడవలు కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఏవైతే గొడవలు జరిగాయో వాటి కారణంగా మీ పర్సన్ కొంత టైం తీసుకొని రావాలైతే అనుకుంటున్నారు. ప్రస్తుతానికి ఏంటంటే ఈ పర్సన్ సిచ్యువేషన్ని ఫేస్ చేసే అంత ధైర్యం లేని పర్సన్. ఆ ధైర్యం లేకపోవడం వల్లే మీకు ఈ పర్సన్కి డిఫరెన్సెస్ అనేవి వస్తున్నాయి. కానీ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదిలిపెట్టరు, అంటే అటువైపు మీకోసం స్టాండ్ తీసుకోరు గట్టిగా, అలా అని మిమ్మల్ని వదిలేసి వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనుకునే టైప్ కూడా కాదు. ఎందుకంటే మీరు లేకుండా హ్యాపీగా ఉంటారని కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే మీ ఆఫర్ రిజెక్ట్ చేస్తున్నా సరే వాళ్ళు ఏమీ మీ మీద ఇంట్రెస్ట్ లేనట్టుగా ఎక్కడా రాలేదు. మీ మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి, ఇంట్రెస్టింగ్గానే కనిపిస్తున్నారు, స్టేబుల్గానే ఉందండి. ఒక ఇష్టం అనేది స్టేబుల్గా ఉండాలి. వీళ్ళకి స్టేబుల్గా ఉంది, మీ మీద ఉన్న ఇష్టం స్టేబుల్గా ఉంది. కాకపోతే మీకోసం నిలబడే విషయంలోనే వీళ్ళు గట్టిగా నిలబడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఆ కరేజ్ అనేది లేకుండా పోతుంది. ఎందుకంటే వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానీ, వీళ్ళకున్న సిచ్యువేషన్స్ కానీ, వీళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్ అంతే ఉన్నాయి. సో ఇష్టమైతే ఉంది, బట్ మీ దగ్గరికి అయితే వస్తారు. మీరు వద్దన్నా కూడా వీళ్ళకి రావాలనిపించినప్పుడు డెఫినెట్లీ వస్తారు. మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, చాలా చిన్న ఆఫర్, అంటే కమిట్మెంట్ కాకుండా మీతో మాట్లాడము, మళ్ళీ మిమ్మల్ని కలవడము. సో కమిటెడ్గా మీతోనే ఉండరు, అలా అని మిమ్మల్ని వదిలేసి పూర్తిగా వెళ్ళిపోరు. వీళ్ళలో కొంచెం ధైర్యం అనేది రావాలి, ఆ కమిట్మెంట్ ఇవ్వాలి అనేది రావాలండి. వీళ్ళు ఏంటంటే కొంతమంది మీ పర్సన్స్, కొంతమంది వాళ్ళు మీ పర్సన్స్ లైఫ్లో లేడీ ఎవరైనా ఉంటే వాళ్ళకి భయపడుతున్నారు. అంటే కొంతమంది లేడీ కంట్రోల్లో ఉన్నారు. మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, థర్డ్ పార్టీ కానీ, వాళ్ళ వైఫ్ కానీ ఒక లేడీ కంట్రోల్లో ఉన్నారు. మీ పర్సన్ ఎవరైనా సరే ఒక లేడీ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టే మీ పర్సన్ వింటారు. ఆ కంట్రోల్ నుంచి మీ పర్సన్ బయటికి రాలేరు. ఎక్కువగా ఆ పర్సన్ చెప్పినవి వింటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మీ పర్సనే మీకు భయపడి ఉండొచ్చు. అంటే వాళ్ళు మీతో స్టాండర్డ్గా లేరు కాబట్టి వస్తే మీరేమంటారో, మీరేం గొడవ చేస్తారో అని కొంచెం మీ దగ్గరికి రావాలన్నా కొంచెం మీరు కూడా ఎక్కడ రూడ్గా, అంటే వాళ్ళు చేసే బిహేవియర్కి మీరు ఎక్కడ రూడ్గా మాట్లాడతారో, మీరు ఎక్కడ రూడ్గా బిహేవ్ చేస్తారో అని చెప్పి కొంచెం మీకు కూడా వాళ్ళు భయపడతా ఉండి ఉండొచ్చు. వాళ్ళ లైఫ్లో లేడీ ఉంటే ఆ లేడీకి ఒక్కొక్కసారి మీకు కూడా భయపడతా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ మీరేం చేస్తారో సడన్గా అని మీరు మీ గురించి కూడా భయపడతా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ కొంతమంది డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్ చనిపోయిన వాళ్ళు అండ్ హస్బెండ్కి దూరంగా, మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. హస్బెండ్ లేని వాళ్ళు, విడోస్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఎంగేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ teachers, lawyer, LLB, teachers, doctors, nurse.
ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు మీరు కానీ మీ పర్సన్ కానీ, ఆ విధంగా కూడా కనిపిస్తూ ఉంది. రిలేటివ్స్ కూడా అయ్యి ఉండొచ్చు మీరు మీ పర్సన్. సో మీ పర్సన్కి మీరు మీ దగ్గరికి రావాలనే కోరిక అయితే ఖచ్చితంగా ఉందండి, వస్తారు. వీళ్ళు వేరే ద్వారైనా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, వేరే వాళ్ళ ద్వారా అయినా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఇక్కడ ఏజ్ తక్కువ వాళ్ళే కాదు, ఏజ్ ఎక్కువ వాళ్ళు కూడా ఉన్నారు, ఏజ్ తక్కువ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? తక్కువ ఏజ్ వాళ్ళు ఉన్నారు, ఎక్కువ ఏజ్ వాళ్ళు ఉన్నారు. అంటే 30 ఏవో, 40 ఏవో, 50 ఏవో వాళ్ళు కూడా చూస్తున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు మీ పర్సన్ కోసం. యంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారు, చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, రీసెంట్లీ స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ పర్సన్కి మీరు కానీ మీ పర్సన్ మీకు కానీ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు మనీ పరంగా. సో చూద్దామండి, ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో స్టేబుల్గానే ఉండాలనుకుంటున్నారు. కాకపోతే స్టాండ్ తీసుకునే విషయంలోనే మీరు వాళ్ళని గట్టిగా అడగాల్సి ఉంటుంది. స్టాండ్ తీసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, ఇలా చేస్తే కుదరదు అని ఒక గట్టిగా మాట్లాడాల్సి ఉంటుంది. మీరు మీకోసం మీరు నిలబడాలి అండ్ మీ పర్సన్ మీకోసం నిలబడేలా చేసుకోవాలి. అదొక్కటే ఉంది మీ పర్సన్లో. కానీ మీరంటే ఇష్టం ఉంది వాళ్ళకి, అది కూడా స్టేబుల్గా ఉంది. ఎందుకంటే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉంది అండ్ మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఇష్టం ఉంది. కాకపోతే అదొక్కటి మైనస్ ఉంది వీళ్ళల్లో. వీళ్ళు వచ్చినప్పుడు అదొక్కటి మాత్రం తీసుకోవాలి మీరు. చూద్దాం మీ ఫీలింగ్స్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఆల్రెడీ మీ పర్సన్ బిహేవియర్ చూసి మీ పర్సన్ని చాలా బ్యాడ్గానే అనుకుంటున్నారండి మీరు. వీళ్ళు మాట తప్పేవాళ్ళు, వీళ్ళు చీటర్స్ అండ్ వీళ్ళు కమిట్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు అని మీకు కూడా ఆల్రెడీ అర్థమైపోయింది వీళ్ళ గురించి. వీళ్ళ గురించి కూడా మీ ఒపీనియన్ ఇదే. కానీ వీళ్ళని స్పై చేస్తూ ఉంటున్నారు, వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వీళ్ళుంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. ఒకరి ఏజ్లో మీకంటే చిన్న, అంటే ఒకరు చిన్న ఏజ్లో మీకంటే చిన్న ఏజ్లో. ఇక్కడ డైవర్సీ వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇంకా మీ పర్సన్ని మీరు కావాలని అనుకుంటున్నారండి, అంటే వాళ్ళలో మార్పు రావాలని మీరు చూస్తున్నట్టున్నారు. సో చాలా ఫాస్ట్గా రీయూనియన్ కావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా ఫాస్ట్గా రీయూనియన్ రావాలి అండ్ మీ పర్సన్ ప్రేమను తిరిగి మీరు పొందాలి, రిలేషన్లో ఉండాలి అనేది మీకు అనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ రిలేషన్ని మీరు లైఫ్ లాంగ్ ఉండాలి మీ పర్సన్తో అని అయితే అనుకుంటున్నారండి. మ్యారేజ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు, మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు.
ఏ రిలేషన్ వాళ్ళైనా సరే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా సరే ఈ పర్సన్ని దక్కించుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ కోసం ఫైట్ చేస్తున్నారు, ఈ పర్సన్ కోసం నిలబడుతున్నారు, ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా క్షమించగలుగుతున్నారు. మీరు ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కన్ఫ్యూజన్ ఉంది, ఈ పర్సన్ అసలు కరెక్టా అంటే కరెక్టా కాదని ఒక్కోసారి అనిపిస్తుంది, అసలు ఈ పర్సన్ ఉంటారా లేదా అని అనిపిస్తుంది. కానీ అయినా కూడా ఈ పర్సనే కావాలి, ఎందుకంటే ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. కొంతమంది మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి పిల్లల కోసం వేరే అవకాశం లేదు. కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్ అయినా వాళ్ళ మీద చాలా ప్రేమను పెంచుకున్నారు కాబట్టి వీళ్ళే కావాలి. అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఫిజికల్గా దగ్గర అయ్యారు అంటే చాలా ఇష్టం పెంచుకున్నారు కాబట్టి ఈ పర్సనే కావాలి. సో ఏ రిలేషన్ అయినా వేరే దారి లేదు, ఎక్కువగా ఈ పర్సనే కావాలి అని ఈ పర్సనే ఎక్కువగా. ఎవరు కూడా ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీస్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఎక్కడో ఒకరిద్దరు అంతే. ఎక్కువ మంది కూడా ఈ పర్సనే కావాలి అని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీ పర్సన్ కోసమే చూస్తున్నారు, స్పై చేస్తున్నారు, వేరే వేరే నెంబర్ల నుంచి కాల్ చేస్తున్నారు, కానీ ఆ పర్సన్ బ్లాక్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు కొంచెం భయం కాబట్టి, వాళ్ళకున్న సిచ్యువేషన్ ఎవరికైనా తెలుస్తుంది అని, ఇంట్లో తెలుస్తుందనో లేకపోతే ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ తెలుసుంటే భయపడటమనో ఆ విధంగా చేస్తున్నారు. సో కానీ మీకు మాత్రం డెఫినెట్లీ రీయూనియన్ కావాలి. అలాగే మీ పర్సన్ కూడా వస్తారు, డెఫినెట్లీ వాళ్ళు కూడా రావాలనుకుంటున్నారు. ఇంకోసారి చెప్తాను, చెక్ చేసి మళ్ళీ క్లారిఫై ఇస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ యొక్క విషయంలో యాక్షన్ తీసుకుంటారా? యాక్షన్ తీసుకుంటారండి. రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది, ఖచ్చితంగా రొమాన్స్ అనేది జరుగుతుంది. చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరుగుతుంది. Six of cups, six of cups. ఇక్కడ మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు కదా, ఇక్కడ మీ పర్సన్ కూడా వస్తానని చెప్తున్నారు. డెఫినెట్లీగా రొమాన్స్ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్తో మీకు రొమాన్స్ అనేది రాబోతుంది. అండ్ మీ పర్సనే మీ లైఫ్లోకి వచ్చేస్తారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. కాకపోతే వచ్చినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీతో స్టాండర్డ్గా ఉండేలాగా మ్యానిఫెస్ట్ చేసుకోండి. ఈ పర్సన్ని ఒప్పించండి. కమిట్మెంట్ ఒక్కటే ఈ పర్సన్లో ఉన్న మిస్టేక్. అదర్వైజ్ ఈ పర్సన్కి ఆనెస్ట్గా ఉంది, మీ మీద స్టేబుల్గా ఉంది, మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఇష్టం ఉంది, ఈ పర్సన్కి ఆనెస్ట్గానే ఉన్నారు. కాకపోతే ధైర్యంగా ఉండట్లేదు. సో అది మీరు వచ్చిన తర్వాత మాట్లాడండి ఆ పర్సన్తో. సో డెఫినెట్లీ రీయూనియన్ రొమాన్స్ అనేది రాబోతుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో ఇది మేలో ఎవరికైనా మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడైతే జూన్ ఎండింగ్లోకి చూడండి, జూన్, జూలై, ఆగస్ట్, ఓకేనా? ఈ జూన్ ఎండింగ్లోపు అవుతుంది మ్యాక్సిమం. ఎవరికైనా అయితే కనుక కామెంట్లో చెప్పండి. అదర్వైజ్ లేట్ అయితే కనుక జూలై, ఆగస్ట్, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.